Hello everyone, good morning. నేను మీ రాజీ. జీకే టాపిక్ తీసుకున్నాను. ఎందుకంటే ఎవరెవరు ఏ మూడ్లో ఉన్నప్పటికీ చాలా కొన్ని ఎగ్జామ్స్కి అప్లై చేశాము. నేను కూడా హైకోర్టు ఎగ్జామ్స్కి అప్లై చేశాను. అయితే అన్ని ఎగ్జామ్స్కి కామన్ టాపిక్ ఏదంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. దీంట్లో ఉన్న సింపుల్ టాపిక్స్ చెప్పుకుందాం. ఇవి టీజీటీకి అలాగే మన DSCకి కూడా కొన్ని క్వశ్చన్స్ మ్యాచింగ్ టైప్లో అడిగాడు. ఈజీ బిట్లు పోకూడదని నా ఉద్దేశం. సో సింపుల్ టాపిక్స్తోనే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ప్రముఖ వ్యక్తులు వారి నినాదాలు. ఇందులో ఎవరెవరు ఏమన్నారు, అంతర్జాతీయం అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమన్నారు, అలాగే జాతీయం నేషనల్ లెవెల్లో ఎవరెవరు ఏమన్నారు అనేది కొంచెం టిక్ చేశాను. ఈజీ టాపిక్స్ చెప్తాను, ఓకేనా? ఈజీగా వాళ్ళు ఎవరెవరు ఏమన్నారు టిక్ చేసిన మటుకు చెప్తాను. నెపోలియన్ బోనపార్టే అతను ఏమన్నాడు అంటే, అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదము. అసాధ్యం అంటే ఇంపాసిబుల్, that is impossible, చేయలేము, నేను అది చేయలేను అంటాం కదా. అది ఎవరు అంటారంటే మూర్ఖులు. మూర్ఖులు మాత్రమే మూర్ఖుల నిఘంటు అంటే ఏంటి, డిక్షనరీ, వాళ్ళ బుక్లో మాత్రమే కనిపిస్తుంది, మిగతా వాళ్ళు చేయగలుగుతారు అని చెప్పాడు. మంచి పదం ఇది. నెపోలియన్ బోనపార్టే వ్యక్తి పేరు అది. తర్వాత నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువుని అని చెప్పింది ఎవరు అంటే నెపోలియన్ బోనపార్టే. ఈ రెండు ఇంపార్టెంట్ దాంట్లో. తర్వాత ముస్సోలిని. ముస్సోలిని ఏమన్నాడంటే, స్త్రీలకు ప్రసవం ఎలాంటిదో దేశానికి స్వాతంత్రం అలాంటిది. స్వాతంత్రం తేడానికి చాలామంది చాలా కష్టపడ్డారు కదా. సో స్త్రీలకు ప్రసవం ఎంత పునర్జన్మ లాంటిది అంటారు కదా, అది ఎంత కష్టమో దేశానికి స్వాతంత్రం తేవడం కూడా అంతే కష్టము అని ముస్సోలిని గారు ప్రసవంతో పోల్చారు స్త్రీలకి. బాగుంది కదా పదం, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ కార్ల్ మార్క్స్, మతం మత్తుమందు లాంటిది అని చెప్పాడు. కార్ల్ మార్క్స్ మతం మత్తుమందు లాంటిది అని చెప్పాడు. నెక్స్ట్ మతం మత్తుమందు లాంటిది అని చెప్పింది కార్ల్ మార్క్స్. నెక్స్ట్ చరిత్ర అంటే వర్గ పోరాటాల రికార్డే తప్ప మరేమీ కాదు. అంటే ఎక్కువ యుద్ధాలే కనిపిస్తాయి కదా, రాజులు చేసిన యుద్ధాలు పోరాటాలు కనిపిస్తాయి కాబట్టి చరిత్ర హిస్టరీ అంటే వర్గ పోరాటాల, అంటే వివిధ వర్గాల మధ్య వివిధ కులాల మధ్య వచ్చిన పోరాటాలే తప్ప వేరే రికార్డ్ ఏమీ కాదు అని చెప్పింది కార్ల్ మార్క్స్. నెక్స్ట్ అరిస్టాటిల్ మనకి అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన జ్ఞానం ఉంటుంది. ఏదైతే హెల్తీ బాడీ ఉంటుందో దాంట్లో ఆరోగ్యవంతమైన నాలెడ్జ్, మనం హెల్తీగా ఉంటేనే ఏదైనా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం. సో ఆరోగ్యవంతమైన జ్ఞానం, నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పింది అరిస్టాటిల్. అరిస్టాటిల్ చెప్పని విషయం అంటూ ఉండదు. మీకు ఏదైనా తెలియకపోతే అక్కడ అరిస్టాటిల్ ఉంటే అరిస్టాటిల్ టిక్ చేయొచ్చు అనమాట. అన్ని విషయాలు చెప్పాడు ఆయన. విద్య అనే వృక్షం వేళ్ళు చేదుగాను ఫలములు తీయగాను ఉంటాయి అని చెప్పింది ఎవరంటే అరిస్టాటిల్. అంటే ఎక్కువ మొక్కల గురించి చెప్తూ ఉంటారు అరిస్టాటిల్ గారు. సో విద్య అనే వృక్షం యొక్క వేళ్ళు చేదుగానే ఉంటాయి, కానీ అది కాచే కాయలు చాలా తీయగా ఉంటాయి. అంటే విద్య వల్ల వచ్చే బెనిఫిట్స్ చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు మనం చదవడం వల్లే కదా మనకు DSC job వస్తుంది. సో ఫలములు అనేవి చాలా తీయగా ఉంటాయని చెప్పింది ఎవరు అంటే అరిస్టాటిల్ గారు. నెక్స్ట్ మార్టిన్ లూథర్ కింగ్, నేను భారతదేశానికి యాత్రికునిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నివాళులు అర్పించడానికి వచ్చాను. అంటే గాంధీ గారు చాలా కష్టపడ్డారు కదా స్వాతంత్రం తేడానికి, అతనికి నివాళులు అర్పించడానికి వచ్చాను తప్ప ఒక ఒక టూరిస్ట్ కింద నేను ఒక యాత్రికునిగా రాలేదు అని చెప్పాడనమాట మార్టిన్ లూథర్ కింగ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అడాల్ఫ్ హిట్లర్ స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది. ముస్సోలిని గారు ప్రసవంతో పోల్చారు కదా స్వాతంత్రాన్ని. అలాగే అడాల్ఫ్ హిట్లర్ గారు ఏంటంటే స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం, స్త్రీధనం, పిల్లలు పుట్టడం అనేది మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది అని చెప్పింది అడాల్ఫ్ హిట్లర్. హిట్లర్ ఎక్కువగా యుద్ధం గురించే చెప్తారు. కోపంగా ఉన్న వాళ్ళని హిట్లర్తో పోలుస్తారు కదా, అలాగా. జాన్ కీట్స్ ఏం చెప్పారు? Beauty is truth and truth is beauty. Beauty గురించి చెప్పారు కీట్స్. నెక్స్ట్ టిక్టాక్లు చేయడానికి బ్యూటీ బాగా తయారవ్వాలని గుర్తుపెట్టుకోండి. కీట్స్ అంటే టిక్ టాక్లు అని గుర్తుపెట్టుకోండి. పోనీ బ్యూటీ గురించి అబ్రివేషన్ ఏదో అలా గుర్తుపెట్టుకోవడానికి. లెనిన్ ఏమన్నారు అంటే పెట్టుబడిదారీ విధానానికి చెందిన అత్యున్నత దశే సామ్రాజ్యవాదము అన్నారు. పెట్టుబడిదారీ విధానం గురించి చెప్పారు ఈయన లెనిన్ గారు. నెక్స్ట్ బిస్మార్క్, క్రూరమైన బలప్రయోగం ద్వారానే మీరు అనుకుంటున్న విధానాన్ని సాధించగలరు. బలప్రయోగం, భీష్ముడు లేదా భీముడు అనుకోండి, భీముడికి బలం ఎక్కువ అనుకోండి. సో బలప్రయోగం అనగానే అక్కడ బిస్మార్క్ ఆప్షన్స్లో ఉందనుకోండి, అప్పుడు భీముడిలాగా గుర్తొస్తుంది. బిస్మార్క్ క్రూరమైన బలప్రయోగం ద్వారానే మీరు అనుకుంటున్న విధానాన్ని సాధించగలరు. నెక్స్ట్ ఫ్రెంచ్ విప్లవ నినాదాలు ఏంటంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము. ఇది famous quotation. Next Charles Darwin ఏమన్నారు? ఎవల్యూషన్ థియరీ మనకు తెలిసిందే కదా. మార్పునకు అలవాటు పడిన వారికే మనుగడ ఉంటుంది. అత్యంత బలమైన వారికే తెలివైన వారికో, అత్యంత బలమైన వారికో లేదంటే తెలివైన వారికో కాదు అంటున్నాడు. అంటే మార్పుకి, చేంజెస్కి ఎవరైతే అలవాటు పడతారో, అంటే ఎక్కడ ఏ ఎండకి ఆ గొడుగు పట్టాలంటారు కదా, అలా ఏ చేంజెస్కి అలాగ నువ్వు మారగలిగితే మాత్రమే నువ్వు మనుగడ జీవించగలవు అనేసి డార్విన్ గారు చెప్పారు. నెక్స్ట్ విన్స్టన్ చర్చిల్, ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు, రక్తము, శ్రమ, కన్నీళ్లు. చర్చిల్, చర్చ్ అనగానే మనం శ్రమ, రక్తము, కన్నీళ్ళు, కన్నీరు, క్రీస్తుకి కన్నీరు ఇవ్వండి, మీ రక్తము తన రక్తంగా అనుకోండి అలా అంటారు కదా. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. చర్చ్ అనగానే విన్స్టన్ చర్చిల్, రక్తం, శ్రమ, కన్నీళ్ళు, ఈజీగా గుర్తుండడానికి చెప్తున్నాను. నెక్స్ట్ నేషనల్ లెవెల్లో మహాత్మా గాంధీ, చేయండి లేదా చావండి అంటే do or die. Do or die నినాదం ఎక్కడిచ్చారు? క్విట్ ఇండియా ఉద్యమం టైంలో ఇచ్చారు 1942లో. సో do or die అనగానే మనకి మహాత్మా గాంధీ గారు గుర్తు రావాలి. నెక్స్ట్ సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది. ఒక పుష్పానికి స్మెల్ లేకపోతే ఎంత నిరర్ధకమో అలాగ సంస్కారం లేని చదువు కూడా వాసన లేని పువ్వు లాంటిది అని పోల్చిన మంచి కొటేషన్ ఎవరు చెప్పారంటే గాంధీ గారు.
నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ గారు, మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. ఇది DSCకి ఇచ్చాడు. ఈ నినాదం చాలా ఫేమస్ కొటేషన్ అనమాట ఇది. రక్తం మీరు ఇవ్వండి అంటే ఏంటి, మీరు నాతో పాటు కష్టపడండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తానంటే స్వాతంత్రం ఏదోలా సాధించవచ్చు అని అర్థం. నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్ గారు, స్వరాజ్యం నా జన్మ హక్కు. ఇది చాలా ఫేమస్. ఇంకా హక్కు తిలక్, ఓకే, హక్కు తిలక్ అలా గుర్తుపెట్టుకోండి. జవహర్లాల్ నెహ్రూ, ప్రతి కంటి నుండి కారే కన్నీరు తొడవడమే నా యొక్క అంతిమ లక్ష్యము. కన్నీరు తొడవడమే అంటే అందరి యొక్క బాధల్ని తీర్చడం, కన్నీరు తొడవడమే నా యొక్క అంతిమ లక్ష్యం అని చెప్పింది నెహ్రూ గారు. నెక్స్ట్ ఇందిరాగాంధీ, గరీబీ అటావో. ఇది చాలా ఫేమస్ కొటేషన్. గరీబీ అటావో ఇందిరాగాంధీ, అటావో గాంధీ. నెక్స్ట్ రాజీవ్ గాంధీ గారు ఏమన్నారు? బికారీ హటావో. గరీబీ హటావో అన్నారు. బికారీ హటావో ఇస్తే వెంటనే ఇందిరాగాంధీ పెట్టకండి. బికారీ హటావో చెప్పింది రాజీవ్ గాంధీ గారు. నెక్స్ట్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, మనకు అందరికీ ఇష్టం కదా, గొప్ప కలలు కనండి, మీకు కలలు డ్రీమ్స్ ఎక్కడ కనబడినా కలాం గారే వస్తారు. కలాం కలలు, ఓకే, కలాం కళ, కలాం కలలు. గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి. కలలు కనేసి వదిలేయొద్దు, నిద్రపోతూ కలలు కనకండి, కలలు కన్నదాన్ని నిజం చేసుకోండి అని చెప్తారు కలాం గారు. నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఆయనేమంటారంటే ప్రత్యేక రక్షణలు కోరుతున్న ముస్లింలు ఎంతటి మూర్ఖులో వాటిని ఇస్తున్న హిందువులు కూడా అంతకంటే పెద్ద మూర్ఖులు. ఇక్కడ ముస్లింల్ని హిందువుల్ని కూడా మూర్ఖులతోనే పోల్చిన వ్యక్తి ఎవరంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. నెక్స్ట్ భగత్ సింగ్, విప్లవం వర్ధిల్లాలంటే ఇంక్విలాబ్ జిందాబాద్. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇది కూడా ఫేమస్. నెక్స్ట్ సర్దార్ వల్లభాయ్ పటేల్, నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి. ఎక్కడైతే నిజాన్ని మనం దాచిపెడతామో అక్కడ నిర్లక్ష్యం చేస్తే అక్కడ రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకోవాల్సి వస్తుంది అని. నెక్స్ట్ అరవింద్ ఘోష్, రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. రాజకీయ స్వేచ్ఛ గురించి చెప్పారు. Okay, political freedom. Next Rabindranath Tagore, సూర్యుడు కనిపించలేదని కన్నీరు పెడుతుంటే చివరకు నక్షత్రాలు కూడా కనిపించకుండా పోతాయి. సూర్యుడి గురించి చెప్పారు. రవి అస్తమించని సామ్రాజ్యం అంటారు. అలాగే రవి అస్తమించకుండా ఉండే సూర్యుడు లాంటి సినిమా ఠాగూర్ సినిమా, అంతే కదా, చిరంజీవి గారు యాక్ట్ చేసిన ఠాగూర్ సినిమా చాలా బాగుంటుంది. అలా గుర్తుపెట్టుకోండి, సూర్యుడు లాంటి వాడు అన్నట్టుగా చిరంజీవి గారు సూర్యుడు గురించి చెప్పింది రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ లాలా లజపత్ రాయ్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక మతం నా తండ్రి, తల్లి తండ్రి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిఆర్ అంబేద్కర్, కులం గురించి చెప్తారు ఈయన. కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. కులం యొక్క అంటే కులాన్ని పరిగణలోకి తీసుకోకూడదు అని చెప్తున్నారు. కులం యొక్క పునాదులపై దేన్ని చేయలేము అని. గోపాలకృష్ణ గోఖలే, పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు అని చెప్పింది గోపాలకృష్ణ గోఖలే. ఇది గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నా నేను. పిచ్చాసుపత్రుల్లో పిచ్చి వాళ్ళు ఎక్కువగా తలగొక్కుంటూ ఉంటారు కదా, సో గోఖలే పిచ్చాసుపత్రులు, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికే రాశాను. నెక్స్ట్ సావర్కర్, వేరేగా అనుకోవద్దు. ఒక దేశం ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం అని చెప్పింది సావర్కర్. సావాసం, అన్నదమ్ముల్లా సావాసం చేయాలని చెప్పింది సావర్కర్. అన్నదమ్ములు, మెయిన్ అన్నదమ్ముల్లా చెప్పాడు. నెక్స్ట్ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వారు అని చెప్పింది సయ్యద్ అహ్మద్ ఖాన్. నెక్స్ట్ భోగరాజు పట్టాభి సీతారామయ్య, గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయుజం ఎప్పుడూ కూడా జీవించే ఉంటుంది. అంతే కదా. ఆయన నడిచిన బాట అవనివ్వండి, ఆయన అవలంబించిన విధానం అవనివ్వండి, అది బతికే ఉంటుందని చెప్పింది భోగరాజు పట్టాభి సీతారామయ్య. బళ్ళారి రాఘవ, కళ కళ కోసం కాదు ప్రజల కోసం అని చెప్పింది బళ్ళారి. నెక్స్ట్ గుర్రం జాషువా గారు ఏం చెప్పారంటే, వడగాల్పులే నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం. ఆ వడగాల్పుల్లో కూడా ఆ కష్టం నుంచి వచ్చిన వెన్నెల లాంటిది నా కవిత్వం అని చెప్పింది గుర్రం జాషువా గారిది. జాషువా గారిది ఎక్కువగా భావం ఎలా ఉంటుందంటే కొంచెం బాధ నుంచి వచ్చినట్టుగానే ఉంటుంది, కానీ అది వెన్నెల లాంటి కవిత్వం రాశాడు ఆయన, అంత ఫేమస్ అయింది. నెక్స్ట్ దాశరథి గారు, నా తెలంగాణ కోటి రతనాల వీణ, ఇది కూడా చాలా ఫేమస్ కొటేషన్ దాశరథి గారిది. నెక్స్ట్ దాశరథి. నెక్స్ట్ అంటే రత్నాల వీణ, రత్నాల రథం అని గుర్తుపెట్టుకోండి. రథము, రత్నము, మీకు గుర్తు లేకపోతే చెప్తున్నాను. కోటి రతనాలు, రతనాలు అంటే రత్నాలు, రత్నాలు రథము. ఓకే, రత్నాలు దాశరథిలో రథము, మీకు కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను. నెక్స్ట్ కాళోజీ, ఒకే సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక. కాళోజీ గారు ఏమన్నారంటే ఒకే సిరాచుక్క అంటే ఏంటి, పెన్నతో రాసే కవితలు అవనివ్వండి, అంటే వివిధ వ్యక్తుల్లో కలిగించే విప్లవాన్ని అవనివ్వండి, అదంతా కూడా ఒక సిరాచుక్క లక్ష మెదళ్లలో, చదివే వాళ్ళలో లక్ష మెదళ్లకు కదలిక లాంటిది అని చెప్పింది కాళోజీ. నెక్స్ట్ కొమరం భీమ్. కొమరం భీమ్ మనం ఈ సినిమా చూస్తున్నప్పుడు, మనకి త్రిబుల్ ఆర్ సినిమా చూస్తున్నప్పుడు కొమరం భీమ్ పాట చాలా ఫేమస్ అయింది. కొమరం భీమ్ గిరిజనులు అయితే జల్ జంగల్ జమీన్, గిరిజనులు కాబట్టి జంగల్ అడవి గుర్తుంటుంది. కొమరం భీము జల్ జంగల్ జమీన్ అని చెప్పారు, జా మీద 3. నెక్స్ట్ గురజాడ అప్పారావు గారు, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, మంచి అన్నది మాల అయితే మాలనే నేను అగుదును. ఓకే, మంచి అన్నది మాల వాళ్ళకి అయితే ఆ మాలే నేను అగుతాను అని చెప్పి ఆ పాట ఉంటుంది మనకి. ఆ శోభన్ బాబు గారు యాక్ట్ చేశారు. ఆ పాట ఎంత స్వీట్గా పాడారంటే, మంచి అన్నది మాల అయితే మాల నేనవుతా అని చెప్పి అది ఎంత బాగా పాడారంటే, ఆ పాట వింటే మీరు ఇంక ఇది గుర్తుండిపోద్ది అనమాట, ఇది చదవనవసరం లేదు. ఈ పాట అంత బాగా పాడారు. గురజాడ గురించి ఒక సినిమా ఉంటుంది, ఓల్డ్ మూవీ, శోభన్ బాబు గారిది. ఓకే, ఈ నినాదాలు చెప్పింది ఎవరంటే ఇవన్నీ కూడా గురజాడ అప్పారావు గారు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయలు, దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగు గురించి ఫేమస్ ఇది. నెక్స్ట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు ఏమన్నారు, భరతఖండంబు చక్కటి పాడి ఆవు.
చక్కటి చిలుక పలుకులు, అలా గుర్తుపెట్టేసుకో. చిలుక చక్కటి పలుకులు. ఓకే, చక్కటి భరతఖండంబు చక్కటి పాడి ఆవు, ఆవు చిలక అని గుర్తుపెట్టుకోవచ్చు, లేదంటే చిలుక చక్కటి పలుకులు అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ త్రిపురనేని రామస్వామి చౌదరి. వీరగంధము తెచ్చినాము వీరుడెవడో తెలుపుడి. త్రిపురనేని రామస్వామి చౌదరి. రాముని తిలకం, తిలకం అని గుర్తుపెట్టుకోవచ్చు. వీరగంధము, గంధము తిలకము, గంధము తిలకము అని గుర్తుపెట్టుకుంటే త్రిపురనేని వీరగంధము, ఈజీ. నెక్స్ట్ స్వామి దయానంద సరస్వతి. వేదాలకు తరలిపోండి, మరలిపోండి లేదా తరలిపోండి అంటే go back to the Vedas, చాలా ఫేమస్ అది, వేదాలకు తిరిగి వెళ్ళండి అని. నెక్స్ట్ రామకృష్ణ పరమహంస. కాలే కడుపుకు దేవుని గూర్చి చెబితే ప్రయోజనం లేదు. హంసపాదం అని గుర్తుపెట్టుకోండి. హంస ఉంది కదా పరమహంసలో హంస, హంస పాదాలు చాలా బాగుంటాయి కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. కాలే కడుపుకు, కాలే అంటే ఇక్కడ కాళ్ళు కింద తీసుకుంటున్నాను నేను, కడుపు ఇక్కడ కాలే కడుపుకు దేవుని గూర్చి చెప్తే ప్రయోజనం లేదు, ఎందుకంటే ఆకలితో ఉన్నవాడికి ఏం చెప్పినా అర్థం కాదు. సో పేదవాళ్ళ ఆకలి తీర్చాలి అని అర్థం. రామకృష్ణ పరమహంస హంసపాదం అంటే కాలే కడుపుకు దేవుని గూర్చి చెప్తే తెలియదు, కాలే కాలే హంసపాదం, హంసకాలు అని గుర్తుపెట్టుకోండి. నామదేవుడు పూజకు ఏ రాయి అయితేనేమి అంటే దేవుణ్ణి రాయితో తయారు చేస్తారు కదా, అలాగా పూజకు ఏ రాయి అయితేనేమి, ఏ దేవుడు అయితేనేమి అని. నామదేవుడు నామాలు గుర్తుపెట్టుకోండి. పూజ నామాలు, నామదేవుడు పూజ. కబీర్ రాముడు రహీం ఒక్కరే అంటే ముస్లింలు రాముడు ఇద్దరు ఒకళ్ళే, అల్లాను రాముడు ఒక్కడే అని చెప్తారు కబీర్ గారు. నెక్స్ట్ హిందీలో కూడా ఫేమస్ కవిత ఉంటుంది అది. నెక్స్ట్ స్వామి వివేకానందుడు మానవ సేవయే మాధవ సేవ అంటే మానవులకి సేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్టే అని చెప్పింది మహానుభావుడు స్వామి వివేకానంద. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం గారు అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. ఇది నేను చెప్పేదాన్ని చూడండి అప్పుడు కొటేషన్స్. అంటే చిరిగిన చొక్కా తొడుక్కున్నా నీకు ప్రాబ్లం లేదంటే మాసిపోయినవని నలిగిపోయిన బట్టలు వేసుకున్నా పర్లేదు, కానీ అవసరమైనప్పుడు ఒక మంచి పుస్తకం కోసం డబ్బులు ఖర్చు పెట్టడంలో తప్పు లేదు అని చెప్తున్నారు. చాలా మంచి కొటేషన్ ఇది, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నరేంద్ర మోడీ బేటీ బచావో బేటీ పడావో మన ప్రధాని గారు చెప్పింది. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ దేశ్ బచావో అయితే పివి నరసింహారావు. లాల్ బహదూర్ శాస్త్రి అయితే జై జవాన్ జై కిసాన్. ఫస్ట్ లాల్ బహదూర్ శాస్త్రి అప్పట్లో చెప్పింది జై జవాన్ జై కిసాన్. ఇప్పుడు పలుకుతున్న నినాదాలు ఎవరివి అంటే లాల్ బహదూర్ శాస్త్రి అన్నారు. నెక్స్ట్ అటల్ బిహారీ వాజ్పేయి ఏమన్నారు, వీటికి ఇంకోటి చేరుస్తారు, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. జై విజ్ఞానాన్ని ఒకటి చేర్చారు ఇక్కడ వాజ్పేయి గారు. వాజ్పేయి గారు కదా, వాజ్పేయి విజ్ఞానం, వాజ్పేయి గారు విజ్ఞానం ఒకటి చేర్చారు, జై జై పెట్టి విజ్ఞానం ఒకటి. రెండు లాల్ బహదూర్ శాస్త్రి అయితే జై జవాన్ జై కిసాన్, బిహారీ వాజ్పేయి అయితే జై జవాన్ జై కిసాన్తో పాటు జై విజ్ఞాన్. నెక్స్ట్ శ్రీరంగం శ్రీనివాసరావు అంటే శ్రీశ్రీ గారు. ప్రపంచం ఒక పద్మ వ్యూహం, కవిత్వం ఒక తీరని దాహము. శ్రీశ్రీ గారి కవిత్వాలు చాలా బాగుంటాయి, చాలా ఫేమస్. శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. ప్రపంచం ఒక పద్మ వ్యూహంతో సమానము, అర్జునుడు దాటుతాడు కదా. సో కవిత్వం ఒక తీరని దాంట్లో దాహము అని. పిల్లలమర్రి పెనవీరభద్రుడు గారు వాణి నా రాణి అని పలుకులు ఎవరివంటే పిల్లలమర్రి పెనవీరభద్రుడు కవి గారివి. నెక్స్ట్ మలాలా యూసఫ్ జాయ్ లేడీ, చిన్నావిడ. ఒక ఉపాధ్యాయుడు, ఒక విద్యార్థి, ఒక పుస్తకము, ఒక పెన్ను ప్రపంచాన్నే మార్చేస్తుంది. ఇవి ఉంటే చాలు, ఒక టీచరు అలాగే ఒక స్టూడెంట్, బుక్, పెన్ను ఇవి ఉంటే చాలు మొత్తం వరల్డ్ మార్చేయచ్చు అని చెప్పారు మలాలా యూసఫ్ జాయ్. ఈవిడికి చాలా ప్రత్యేకత ఉంది. నెక్స్ట్ అశోకుడు, మానవులందరూ నా బిడ్డల వంటి వారు అని చెప్పింది. బిడ్డలతో పోల్చారు. అశోకుడి పాలన ఇప్పటికీ చెప్పుకుంటారు కదా, బిడ్డలతో చూసుకున్నాడు, బిడ్డల్లాగా చూసుకున్నాడు ప్రజల్ని అశోకుడు. బాలగంగాధర్ తిలక్, నీటిలో కప్పల బెకబెకల వలె గత 12 సంవత్సరాల్లో కాంగ్రెస్ నాయకుల యాచక దృక్పథం కూడా ఫలితాలు ఇవ్వలేదు. కాంగ్రెస్లను విమర్శిస్తూ రాశారు బాలగంగాధర్ తిలక్ గారు. అంటే కప్పల బెకబెకలతో పోల్చారు తిలక్, తిలక్ బెకబెకలు. ఓకే. నెక్స్ట్ దాదాబాయి నౌరోజీ, వీపు మీద కొట్టండి భరిస్తాము కానీ కడుపు కొట్టకండి తిరగబడతాము. అంటే వీపు మీద కొట్టండి దాదా, బాదండి అనుకోండి, వీపు మీద బాదండి అన్నారు ఎవరు? దాదాబాయి నౌరోజీ. వీపు మీద బాదండి కానీ కడుపు మీద కొట్టకండి అని చెప్పారు. ఓకే, ఇవి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో నినాదాలు అనమాట. చాలా ఇంపార్టెంట్. ఒకరికి 2 సార్లు చూడండి. కొన్ని చోట్ల నేను కోడింగ్ చెప్పాను కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. బిట్ ఇస్తున్నారు, ఇచ్చినప్పుడు పోకుండా ఉంటుంది, మనం బాధపడకుండా ఉంటాం. ఓకేనా? Thank you.